మీరు చేసే ఈ పనులు చట్టవిరుద్ధమని మీకు తెలుసా? ప్రపంచంలో అన్నింటికీ చట్టాలున్నాయి. మనం పొద్దున లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఏదొక విధంగా వాడే ఇంటర్నెట్కి కూడా చట్టాలున్నాయని మీకు తెలుసా? మ్యూజిక్ ఆల్బమ్ పైరసీ నుండి, టోరెంట్ల నుండి మూవీస్ డౌన్లోడ్ చేయడం దాకా మనం ఎప్పుడో ఒకప్పుడు చేసే ఉంటాము. ఇది చట్ట వ్యతిరేకమని తెలిసినా మనం చేస్తూ ఉంటాము. వీటిలో కొన్ని మనకి తెలిసినప్పటికీ చట్ట వ్యతిరేకమని తెలియనివి కూడా చాలా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందామా? మూవీస్ మరియు టీవీ షోలు డౌన్లోడ్ చేయడం చట్ట వ్యతిరేకం. టోరెంట్ వెబ్సైట్లను ఇప్పటికే చాలా దేశంలో నిషేధించారు. అయినా ఇప్పటికీ చాలామంది మూవీస్ మరియు టీవీ షోలను డౌన్లోడ్ చేస్తున్నారు. డ్రైవింగ్ చేస్తూ టెక్స్ట్ చేయడం చట్ట వ్యతిరేకమని మనలో ఎంతమందికి తెలుసు? ఎన్నో భయానక యాక్సిడెంట్లకి డ్రైవింగ్ చేస్తూ టెక్స్ట్ చేయడం కారణమైంది. అయినప్పటికీ మనలో చాలామంది ఆన్లైన్కు సంబంధించిన ఇలాంటి చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తూనే ఉన్నారు. ఏదైనా చట్ట వ్యతిరేకమైన చర్యలు చేపట్టేటప్పుడు ఈ విధంగా నకిలీ ఐపీ అడ్రస్ వాడుతుంటారు. అది మూవీస్ డౌన్లోడ్ చేయడం కావచ్చు, పోర్ను చూడడానికి కావచ్చు, లేక మరేదైనా కావచ్చు. నకిలీ అడ్రస్లు వాడడం ఏ విధంగా కూడా ఆమోదయోగ్యం కాదు. ఏదైనా వస్తువుని ఆన్లైన్లో అమ్మేటప్పుడు అసలు ఆలోచనకు రాని విషయం ఆదాయాన్ని ప్రకటించడం. ఈబే లేక వేరే ఏ వెబ్సైట్లో అయినా అమ్మే ముందు తెలుసుకోవాల్సిన మొట్టమొదటి రూల్ ఏంటంటే మీ ఆదాయాన్ని ప్రకటించడం. ఇంటర్నెట్లో ఉన్న చాలా వెబ్సైట్లు యాడ్స్ లేదా ప్రకటనల ద్వారా సులభంగా ఆదాయం పొందుతుంటాయి. కాబట్టి మీరు యాడ్ బ్లాకర్స్ వాడితే అది చట్ట వ్యతిరేకం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.